సంగారెడ్డి జిల్లా కేంద్రంలో రాజ్యాంగ పరిరక్షణ కమిటీ కన్వీనర్ బీరయ్య యాదవ్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంట్ సాక్షిగా అవహేళన చేస్తూ మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ కమిటీ సభ్యులు ధర్నా వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మాణిక్యం, మందుల వరలక్ష్మి, దుర్గాప్రసాద్, అశోక్, రమేష్ గౌడ్, జైపాల్ నాయక్, ప్రభుదాస్, ఎంజి అన్వర్, గొల్ల ఆంజనేయులు, బాలయ్య, లావణ్య, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను నిండు పార్లమెంటులో, అది కూడా రాజ్యసభలో, పెద్దల సభలో ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి మోడీ క్యాబినెట్లో రెండవ నంబర్ అనుకున్నటువంటి అమిత్ షా గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చిన, ఈ దేశానికి ఫండమెంటల్ రైట్స్ ఇచ్చిన, ఈ దేశానికి మహిళలకు సమాన హక్కులు ఇచ్చిన, ఈ దేశ కార్మికులకు సమాన హక్కులు ఇచ్చిన, ఈ దేశానికి అన్ని రిజర్వ్ బ్యాంకు ఎలా ఉండాలో చెప్పిన, ఈ దేశానికి ఆర్థిక విధానాలు ఇచ్చినటువంటి మహనీయులు డాక్టర్ అంబేద్కర్ గారిని, ఆయన పేరు అంబేద్కర్ అనే పేరంటే ఫ్యాషన్ అయిపోయిందట. ఇట్లా అంటే చేయాలనో ఏ విధంగా ఏ పాలన జరగాలనో చేసినటువంటి గొప్ప అంబేద్కర్ మహనీయుని అంబేద్కర్ గారిని ఓ సింగిల్ నేమ్ తోటి అవమానపరచడం ఈ దేశానికి ఆయన చేసిన పెద్ద తప్పు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్ ముందు మూడు సార్లు ముక్కు రాయాలి, అంబేద్కర్ కాళ్ళు మొక్కాలి, మంత్రి పదవికి రాజీనామా చేయాలి. అయినా కూడా నేను వదలం. ఎందుకంటే నీవు ఏ స్కూల్కి వెళ్ళి చదివినవో ఆ స్కూల్లో ఉన్న లంకలో ఉన్న ఈ రాక్షసులు ఎట్లనో ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఉన్న వాళ్ళన్నీ కూడా ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులే. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఈ దేశమంతా కూడా జాగృతి అవుతున్నది, చైతన్యమవుతున్నది. దేశంలో మొత్తము అంబేద్కర్ను అంబేద్కర్ అంబేద్కర్ ఎట్లన్నావో నీలి జెండా హిమాలయ శిఖరాలంతా వెళ్ళిపోయింది. ఏ గల్లీ, ఊరు, వాడ, పార్లమెంటు అన్నీ మొత్తం అంబేద్కర్ మయమైపోయినాయి, నీలిమయమైపోయినాయి. మరి ఈ విధంగా మరి ఈ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఈ మోడీ కేబినెట్లోని మరి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. మరి వీళ్ళు మొదటి నుంచి వీళ్ళది వీళ్ళది మొదటి నుంచి కూడా ఏంది, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రామ్లీలా మైదానంలో అంబేద్కర్ బొమ్మను, నెహ్రూ బొమ్మను హిందూ కోడ్ బిల్లు పెట్టినందుకు, అందులో హిందూ కోడ్ బిల్లు ఏమున్నది? హిందూ మహిళలకు సమాన హక్కులు ఇవ్వాలనేది. అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అనేవాడు ఆర్ఎస్ఎస్ ఇంకో సిద్ధాంతకర్త, కేంద్ర క్యాబినెట్లో ఉండే బెంగాల్లో మంత్రిగా ఉండే ముస్లిం లీగ్ తోటి అతడు మరి ఆ హిందూ కోడ్ బిల్లును వ్యతిరేకించారు. అలాగే మన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విపి సింగ్ గవర్నమెంట్లో ఈ దేశంలో ఉన్న డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు కోట్ల బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దని మండల్ కమిషన్ వ్యతిరేకించిన పార్టీ బీజేపీ. దాంతో అయోధ్య రథయాత్రను పెట్టి ఈ దేశంలో అల్లర్లను సృష్టించినటువంటి పార్టీ అది బీజేపీ పార్టీ. బీజేపీ ఏనాటికి కూడా ఈ దేశ ప్రజలకు, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ ఎవరు కూడా మేలు చేసే పార్టీ కాదు. ఆ పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉన్న పార్టీ కాబట్టి వెంటనే బీజేపీ మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో బీజేపీని మొత్తం బొంద కొట్టే వరకు ఈ దేశ ప్రజలందరూ కూడా జాగృత అవుతారు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్, ఖబర్దార్ బీజేపీ. జై భారత్, జై భీమ్, జై.
వేదిక నుంచి మరి సంగారెడ్డి జిల్లా కేంద్రం మరి కలెక్టరేట్ ముంగట ధర్నా నిరసన చేపట్టడం జరిగింది. మరి అన్ని కుల అన్ని కుల సంఘాలు మరి బహుజనవాదంతో ఇలా ముందు పోతున్నాం. ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఈ బహుజనవాదం సామాజిక వాదంతో నిర్మించబడ్డది కాబట్టి ఈ యొక్క మనువాదులు కుట్రలో భాగంగానే ఇలా ప్రభుత్వం నడుస్తుంది అనేది ఇలా అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా తెలపడం జరిగింది. ఇలా మా దేవుడు అంబేద్కర్ కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నాం. నువ్వు నీ దేవుని నువ్వు తలుసుకో, మా దేవుని మా తెలుసు, మా పుణ్యం మాకు ఈ జన్మలో వస్తున్నది, నీకు ఏడు జన్మలకు వస్తుందేమో కానీ మాకు ఈ జన్మలో మాకు ఈ పుణ్యం వస్తున్నది. కాబట్టి ఈ ఈ రోజు అమిత్ షా ఖచ్చితంగా నువ్వు మనువాదంతోనే నీ పరిపాలన కొనసాగిస్తున్నావు, రాజ్యాంగబద్ధంగా కానీ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ నువ్వు కొనసాగిస్తలేవు అనేది ఇలా పార్లమెంట్ లో సాక్షిగా తెలిపినావు. కాబట్టి ఇలా ఏదైతే హైదరాబాద్ లో మరి రాజాసింగ్ ను మరి భర్త అనుచితంగా బర్తరఫ్ చేసిర్రు, మరి ఇవాళ అమిత్ షాను ఎందుకు చేయరు? ఇలా బీసీలకు బహుజనవాద నాయకులకు ఒక తీరు, మరి అగ్రవర్ణాలకు ఒక తీరు అనేది ఇలా బీజేపీ మరి వ్యవహరిస్తుందనేది స్పష్టమవుతుంది. మరి రాజాసింగ్ ఏ విధంగా బహుజన కులానికి చెందిన ఏ విధంగా మీరు సస్పెండ్ చేసిరు పార్టీ నుంచి, ఇలా అమిత్ షాను కూడా అదే మీరు బీజేపీ కట్టుబడి ఉంటే, ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటే, రాజ్యాంగానికి కట్టుబడి ఉంటే, అంబేద్కర్ యొక్క అభిమానులు అయితే గౌరవిస్తే ఖచ్చితంగా అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం నుంచి పార్టీ నుంచి కూడా బహిష్కరించాలని ఇలా బహుజన సంఘాలుగా అంబేద్కర్ యువజన సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పంబాల ధ్రువప్రసాద్ డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఈ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇలా బీజేపీ మనుగడ లేకుండా చేస్తాం. మీరు ఖచ్చితంగా బీజేపీ నుంచి అమిత్ షాను తొలగిస్తే గానీ మీ బీజేపీ బాగుపడది, భవిష్యత్తులో మనుగడ ఉండదని ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా నుంచి పిలిపిస్తున్నాం.